అక్కడ తల్లిదండ్రులు లేని, తల్లిదండ్రులు ఉండి కూడా వారి స్తోమత బాగోలేక చూడలేకపోతున్న మానసిక దివ్యాంగులు, మూగ, చెవిటి బాలలను క్రిస్టియన్ మిషనరీ సంస్థ వారిని ఆదరిస్తుంది. అది ఎక్కడంటారా? Vizinagaram జిల్లా బొబ్బిలి పట్టణంలోని ఆర్సీఎం చర్చి ఎదురుగా ఉన్న ఆర్సీఎం పాఠశాల ఆవరణలో నిర్మల్ హృదయ ఇన్స్టిట్యూట్లో ప్రిన్సిపల్ సునీత ఆధ్వర్యంలో ఆశ్రయిస్తున్నారు. వీరి గురించి తెలుసుకున్న బొబ్బిలి జర్నలిస్టులు వారిని సంప్రదించి మానసిక దివ్యాంగులకు నెలకు సరిపడా నిత్యావసర సరుకులను శనివారం అందజేశారు. మానసిక దివ్యాంగుల సంక్షేమం కోసం క్రిస్టియన్ మిషనరీ సంస్థ ఆధ్వర్యంలో పాఠశాల నిర్వహిస్తున్నామని తెలియజేశారు. పిల్లల కోసం నిత్యావసర సరుకులను ప్రిన్సిపల్ సునీత బేబీకు జర్నలిస్టులు అందజేశారు.
కూర్చో ఆయుష్. Thank you చెప్పు నిహారిక, thank you చెప్పు.